హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజు బ్లాగ్ అయితే నేను అసలు యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానో మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. డైరెక్ట్ కెమెరా ముందు ఇలా మాట్లాడడం చాలా కష్టంగా ఉంది. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం భయంగా ఏదోలా ఉంది. అయినా సరే కష్టపడి మాట్లాడుతుంటే మా బాబేమో డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. సో అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. ఇక ఫైనల్లీ నేనైతే యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానో ఈరోజు మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. అందుకే ఇలా డైరెక్ట్గా మాట్లాడుతున్నాను. డైరెక్ట్గా అక్కడ కూడా మాట్లాడాను, కాకపోతే ఫ్యాన్ సౌండ్ వల్ల, పిల్లల గోల వల్ల చిన్నగా వినిపిస్తుంది, ఇంకా అలా బాగుండదులే అని చెప్పేసి ఇక వాయిస్ అయితే మ్యూట్ చేసేసి ఇప్పుడు ఇలా వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక ఫైనల్లీ నేనైతే యూట్యూబ్ మెయిన్గా చాలామంది స్టార్ట్ చేసేది రెండే రెండు కారణాల వల్ల. ఒకటి ఫ్యాషను, అంటే మనం నలుగురికి తెలియాలి, ఫేమ్ అవ్వాలి, ఇలా ఫస్ట్ కారణం, ఎందుకని స్టార్ట్ చేస్తారు. సెకండ్ మెయిన్ రీజన్ వచ్చేసి మనీ కోసం. యూట్యూబ్లో కూడా మనీ వచ్చింది, చాలామందికి తెలియదు కదా, యూట్యూబ్ వీడియోస్ వల్ల కూడా మనీ వచ్చింది. సో 99% మ్యాక్సిమం అందరూ మనీ కోసమే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తారు. సో మనం ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోవడమే సరిపోద్ది, బయటకు వెళ్ళి జాబ్ చేసే అంత సీన్ ఉండదు మనకి, ఆడవాళ్ళకి అంటే పెళ్ళైన వాళ్ళకి. అందుకని చెప్పేసి యూట్యూబ్ అనేది మనం ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది కూడా ఒక జాబ్ లాగే. చాలామంది యూట్యూబ్ని చాలా తక్కువగా చీప్గా చూస్తారు, కానీ నిజానికి యూట్యూబ్ అనేది ఒక గూగుల్ కంపెనీదండి. మనకి గూగుల్ ఎంత ఇంపార్టెంటో అందులోనే యూట్యూబ్ కూడా, అది కూడా ఒకటే. సో ఇది కూడా రెగ్యులర్గా చేసుకుంటే ఒక మంచి జాబ్ లాగే మంత్లీ శాలరీ కూడా ఇస్తుంది. సో ఇంకెప్పుడు యూట్యూబ్ని అయితే తప్పుగా అనుకోవద్దు. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా సెకండ్ రీజనే, అంటే మనీ పర్పస్ కోసమే. నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట, ఖాళీగా ఉండకుండా ఏదో ఒక జాబ్ చేసుకోవాలి. జాబ్ అనే కాదు, ఏదో ఒకటి మనం కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా వచ్చిద్ది. సో అందుకని చెప్పేసి నాకు అలా ఇష్టం అనమాట, అందుకనే స్టార్ట్ చేశాను. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నా ప్రెగ్నెన్సీ, డెలివరీ ఇలాగే సరిపోతా వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అండ్ అయింది. సో సక్సెస్ అనేది వచ్చిందా రాలేదా అంటే లైట్గా వచ్చిందనే చెప్పొచ్చు, అంటే సగం వచ్చిందని, ఫుల్గా పేమెంట్ అయితే ఇంకా రాలేదు. చెప్పాను కదా యూట్యూబ్ స్టార్ట్ చేసిందే మెయిన్ పర్పస్. ఇది ఒక జాబ్ లాగా రెగ్యులర్గా మనం చేసుకుంటూ ఉంటే మనలో ఉన్న టాలెంట్ని నలుగురికి ఉపయోగపడేలాగా వీడియోస్ తీసి చెప్తూ అదే చూపిస్తుంటే మనకి కూడా యూట్యూబ్ నుంచి మంత్లీ శాలరీ వస్తుంది. అందుకనే నేను యూట్యూబ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. యూట్యూబ్ అనేది నిజంగా మనం రెగ్యులర్గా మనలో ఉన్న టాలెంట్ బయటపడుతూ నలుగురికి యూజ్ అయింది అంటే చాలా బాగా సక్సెస్ అవుతారు. సో బ్లాగ్స్ కూడా చాలామంది ఇంట్లో పనులే కదా అదేముంది అంటారు, కానీ షూట్ చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి తమ్లైన్ డిజైన్ చేసి అప్లోడ్ చేసే వాళ్ళకే తెలిసిద్ది యూట్యూబ్ అనేది ఎంత కష్టమో అని. మనీ రావాలంటే ఖచ్చితంగా కష్టపడాలి కదా, కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకుంటే తప్పకుండా సక్సెస్ అవుతాం. ఇందులో మా హస్బెండ్ సపోర్ట్ నాకు పూర్తిగా ఉంది, అందుకే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.